నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Mahalakshmi పథకం కానీ, తర్వాత గృహజ్యోతి పథకం కానీ,
ఇప్పుడా పోతారు కదా ఇది.
ఇప్పుడు అయిపోయింది, నడుస్తుంది నడుస్తుంది.
ఆర్టీసీ బస్సులలో ఈరోజు మీ అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఈ రోజు ఇస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి గృహజ్యోతి పథకంతో నాగమల్లే దారిలో ఇంటింటా వెలుగులంట నాగమల్లే దారిలో 200 యూనిట్లు నాగమల్లే దారిలో 200 యూనిట్లు నాగమల్లే దారిలో ఉచితంగా కరెంట్ ఇచ్చు నాగమలే దారిలో ప్రజాపాలన వచ్చింది నాగమలే దారిలో ప్రజల మేలు కోరుతుంది నాగమలే దారిలో.
నాగమలే దారిలో
ఆర్టీసీ బస్సులలో నాగమల్లే దారిలో ఆడవాళ్లకు ఉచితమంట నాగమల్లే దారిలో. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంత గొప్ప నిర్ణయం తీసుకుందంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తుందంటే కొన్ని కోట్ల డబ్బులు ఈ రోజు వెచ్చిస్తూ మీకోసం ఉచిత బస్సు ప్రయాణము సౌకర్యం మీకు కల్పిస్తుందంటే స్త్రీలకు ఫస్ట్ ప్రాధాన్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది.
ఇక్కడ రండి అందరు, ఇక్కడ రండి. పార్వతమ్మ భజన రాండి, భజనమ్మా ఇక్కడ రండి.
ఆర్టీసీ బస్సులలో నాగమల్లే దారిలో ఆడవాళ్లకు ఉచితమంట నాగమల్లే దారిలో 500కే గ్యాసు నాగమల్లే దారిలో 500కే గ్యాసు నాగమల్లే దారిలో అందించగా కదిలినాది నాగమల్లే దారిలో ప్రజాపాలన నాగమల్లే దారిలో ప్రజల మేలు కోరుతుంది నాగమల్లే దారిలో.
పాలన వచ్చింది నాగమలే దారి.
అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అనే పేరుతో కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది.
అమ్మ ఇటు నిలబడు,
అందుకోసమే గరీబోళ్ళ గుడిసెలలో నాగమల్లే దారిలో కొత్త వెలుగు రావాలని నాగమల్లే దారిలో ఇల్లు లేని పేదలంత నాగమల్లే దారిలో ఇల్లు లేని పేదలంత నాగమల్లే దారిలో ఇల్లు కట్టుకోవాలని నాగమల్లే దారిలో ప్రజాపాలన వచ్చింది నాగమల్లే దారిలో మీ ప్రజల మేలు కోరుతుంది నాగమల్లే దారిలో.
నిలబడమ్మా.